జై శ్రీరామ్. నమస్కారం అండి. రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ మాసంలో మిథున రాశి వాళ్ళ మాస ఫలితాంశాలు ఎలా ఉన్నాయో తెలుసుకుంటూ వెళ్దాం. ముఖ్యంగా ఈ ఒక మాసంలో గ్రహ సంచారం ఎలా ఉందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. శని మీనరాశిలో సంచారం చేస్తున్నారు. అయితే ఇన్ని రోజులు ఆయన వక్రించి సంచారం చేశారు. ఇక మీద ఈ మాసం నుంచి వక్ర త్యాగం చేస్తూ నేర మార్గంలో అంటే సవ్య మార్గంలో సంచారాన్ని ప్రారంభం చేస్తున్నారు. రాహు కుంభరాశిలో సంచారం, కేతు సింహంలో సంచారం, గురువు గారు వక్రించి కర్కాటక రాశిలో సంచారం చేస్తున్నారు. అయితే ఈ డిసెంబర్ ఐదవ తేదీ నుంచి అదే వక్ర మార్గంలో వెనక్కి ఇంటికి అంటే మిథున రాశికి వెళ్ళి సంచారాన్ని ప్రారంభం చేస్తున్నారు. సూర్యుడు డిసెంబర్ పదహారవ తేదీ వరకు వృశ్చిక రాశిలో సంచారం, తదుపరి ధనుసు రాశికి వెళ్ళి సంచారాన్ని ప్రారంభం చేస్తున్నారు. ఇక శుక్రుడు డిసెంబర్ ఇరవయో తేదీ వరకు ఆయన కూడా వృశ్చికంలో సంచారం, తదుపరి ధనుసు రాశికి వెళ్ళి సంచారాన్ని ప్రారంభం చేస్తున్నారు. కుజుడు డిసెంబర్ ఏడవ తేదీ నుంచి ఆయన ధనుసు రాశిలో సంచారాన్ని ప్రారంభం చేస్తున్నారు. బుధుడు ఈ మాసంలో ఆయన వృశ్చికంలో సంచారాన్ని చేస్తున్నారు. ఈ ఒక గ్రహ సంచారం వలన మిథున రాశి వాళ్ళకి ముఖ్యంగా ఒక చిన్న మాట అండి, మనం గోచారంలో రాశి ఫలితాలు అనేది చెప్పుకుంటూ వెళ్తున్నాం. ఈ రాశి ఫలితాలు అనేవి గోచారంలో నడుస్తున్న గ్రహ సంచారం వలన ఇలాంటి రాశుల వాళ్ళకి ఇలాంటి ఫలితాలని మాత్రమే చెప్పడం జరుగుతుంది. ఇక్కడ ఎవ్వరి జాతకం కూడా నేను ఇక్కడ చెప్పడం లేదు. గోచార గ్రహస్థితి బట్టి రాశుల వాళ్ళకి మాత్రమే చెప్తున్నాను. ఒక ఒక రాశిలో లక్షల మంది ఉంటారు, అందరికీ ఒకే ఫలితాంశాలు ఉండవు. ఒకరు ఇంజనీర్లు అయింటారు, ఒకరు డాక్టర్ అయింటారు, ఒకరు రైతు పని చేస్తూ ఉంటారు, ఒకరు ఒకరు టీచర్ అయ్యి ఉంటారు, ఒకరు బిజినెస్ చేస్తూ ఉంటారు, ఒకరికి ఫ్యామిలీ ఇబ్బందులు, ఒకరికి డబ్బు సమస్య. It's depends on మన జాతకం. మనం పుట్టినప్పుడు ఏదైతే మనం పుట్టిన పుట్టినప్పుడు ఆ ఒక టైము డేట్ ఆఫ్ బర్త్ ఏదైతే ఉంటుందో ఆ సమయంలో ఏర్పడిన గ్రహస్థితుల వలన మనం ఏం కర్మను తెచ్చుకొని ఉంటామో దాన్ని మనము ఫేస్ చేయక తప్పదు. రాశి ఫలితాలు అనేది కేవలం ట్వంటీ ఇరవై శాతం మాత్రమే మనం తీసుకోవాలి. మిగతా అంతా మన జాతకంలో ప్లస్ దశాభుక్తి ప్లస్ గోచారంలో ఇప్పుడు మనకి ఏ దశాభుక్తి జరుగుతుందో, ఇప్పుడు ప్రజెంట్ ఎక్కడ ఉన్నారు గోచారంలో, అది కూడా మనం చెక్ చేసుకోవాలి. ఇది అర్థం చేసుకోండి. ఇక ఈ మిథున రాశి వాళ్ళకి రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ మాసంలో మిశ్ర ఫలితాలే గోచరిస్తూ ఉన్నాయి. దశమ స్థానంలో శని యొక్క సంచారం మనకి తెలిసిందే. ఇన్ని రోజులు ఆయన వక్రించి సంచారం చేశారు, ఇక మీద వక్రత్యాగం చేస్తున్నారు. ఈ మిథున రాశి వాళ్ళకి ఏదైతే ఈ శని వలన వక్రించి సంచారం చేసి ఇప్పుడు వక్రత్యాగం చేస్తున్నారో, ఉద్యోగంలో కొంచెం ఏదైనా సమ్ చేంజెస్ని చూడడానికి ఛాన్సెస్ ఉంటుంది. చూడండి, మిథున రాశిలో నేను చెప్పాను లక్షల మంది ఉంటారు. ఇక్కడ శని మీన రాశిలో వచ్చి సంచారాన్ని ప్రారంభం చేశారు. అక్కడ మీ జన్మజాతకంలో అష్టకవర్గ బిందువులు ఎన్ని ఇచ్చారో చూసుకోవాలి.
అది చాలా ఇంపార్టెంట్. అప్పుడు పరిస్థితులు ఎలా ఉంటాయనేది మనకి తెలుస్తుంది. అందులోన ఈ మిథున రాశి వాళ్ళకి ఈ డిసెంబర్ ఏడవ తేదీ నుంచి సప్తమ స్థానంలోకి కుజుడు, డిసెంబర్ పదహారవ తేదీ తర్వాత సూర్యుడు కూడా సప్తమ స్థానంలోకి వెళ్తున్నారు. ఇక్కడ శుక్రుడు కూడా సప్తమ స్థానంలోకి వెళ్తున్నారు. కాబట్టి శని యొక్క దృష్టి సప్తమ స్థానం మీద ఉంటుంది. అక్కడ గ్రహాలు యాక్టివేట్ అవుతున్నారు కాబట్టి భార్య భర్తల మధ్య ఇబ్బందులు, ఏదో తెలియని స్ట్రెస్ లాగా అనిపిస్తూ ఉంటుంది మీ ఫ్యామిలీ రీత్యా భార్య భర్తల విషయంలో. ఇక్కడ ఉద్యోగం విషయంలో ఇబ్బందులు, ఇక్కడ భార్య భర్తల మధ్య ఇబ్బందులు, ఇక్కడ ఇంటికి సంబంధించిన విషయంలో కూడా మీరు డొమెస్టిక్ లైఫ్లో కూడా కొంచెం స్ట్రెస్ లాగా అనిపించడం లాంటిది కూడా ఇక్కడ మీరు చూడడానికి ఆస్కారాలు ఎక్కువగా ఉంటాయి. ఎందుకంటే రాశ్యాధిపతి ఆరవ స్థానంలో ఉండడం అనేది ఒక చిన్న పనిని కూడా, ఒక చిన్న ఏదైనా చిన్నగా ఏదైనా కనిపించినా దాన్ని భూతద్దంలో చూసే ఆస్కారాలు ఎక్కువగా ఉంటాయి. అంటే అంత స్ట్రెస్ మీరు పడాలి అని అర్థం. ఉద్యోగంలో సమ్ సడన్ చేంజెస్ అనేది మీరు చూడవచ్చు. అది పాజిటివా నెగిటివ్ అనేది మీ అష్టవర్గ బిందులు జాతక రీత్యా అనేది మనం తెలుసుకోవచ్చు. మొత్తానికి సమ్ సడన్ చేంజెస్ ఉద్యోగం విషయంలో some sudden changes, some sudden disturbances ఇలాంటివి అనేది ఈ మిథున రాశి వాళ్ళకి కనిపించడానికి ఆస్కారాలు ఎక్కువగా ఉంటాయి. ఆర్థిక పరమైన విషయాలలో కూడా చాలా ఒడిదుడుకులు మీరు ఫేస్ చేయవలసిన ప్రమేయం ఏర్పడుతూ ఉంటుంది. ప్రతి పనిలో ఆటంకాలు, విద్యార్థులు చదువుల పట్ల అశ్రద్ధ చూపించడం లాంటిది, ఆరోగ్యరీత్యా ఇబ్బందులు వచ్చే వచ్చే సూచనలు, పార్ట్నర్షిప్ బిజినెస్లో తగాదాలు కావచ్చు, అలానే స్త్రీలతో విభేదాలు, అభిప్రాయ భేదాలు లాంటివి కూడా మిథున రాశి వాళ్ళు ఫేస్ చేయక తప్పదు. ప్రతి విషయంలో కూడా చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. ఇతరులు నమ్మి మోసపోకుండా చూసుకోవాలి. స్త్రీలతో ఎక్కువ వాదాలు చేయకుండా ఉండడానికి ప్రయత్నం చేయండి. ఉద్యోగం చేసే చోటు చాలా మీరు ఓపికతో, పేషెన్స్తో ఉంటే చాలా మంచిది. దశమ స్థానంలో శని వచ్చినప్పుడు చాలా అంతవరకు ఉద్యోగంలో ఒడిదుడుకులు ఇస్తాడు. బట్ డిపెండ్స్ ఆన్ అష్టవర్గ బిందులు సున్నా, ఒకటి, రెండు, మూడు కనుక ఇచ్చి ఉంటే అక్కడ ఉద్యోగంలో చాలా ఇబ్బందులు ఎదుర్కోవాల్సిన ప్రమేయం ఏర్పడుతూ ఉంటుంది. ఉద్యోగం కోల్పోవడము ఇలాంటివి. అదే అష్టవర్గ బిందులు నాలుగు, ఐదు, ఆరు ఇట్లా ఇచ్చి ఉంటే ఉద్యోగంలో స్ట్రెస్ ఉన్నప్పటికీ ఉద్యోగంలో సక్సెస్ కూడా చూస్తారు అని అర్థం. సో ఇది అండి. ఎందుకంటే రాశి ఫలితాలు మనం ఒక ఒక్కొక్క రాశిలో లక్షల మంది ఉంటారు, అందరికీ ఒక్క ఫలితాలు ఉండవు అనేది ఎందుకు చెప్తాము ఎందుకు చెప్తున్నాను అంటే ఇదే రీజన్. అష్టవర్గ బిందులు మనం చూసుకోవాలి. అక్కడ అందరికీ మనకి ఒకే ఫలితాలు ఉండవు కదా. మొత్తానికి సప్తమ స్థానంలో ఎక్కువ గ్రహాలు ఉంటున్నాయి. గురువు కూడా సప్తమ సప్తమాధిపతి అయ్యి గురువు రాశిలో వక్రించడము, ఆ ఉద్యోగంలో బర్డన్ లాగా, ఉద్యోగంలో టెన్షన్, మ్యారేజ్ లైఫ్లో ఒక హ్యాపీనెస్ లేకపోవడము, ఒక ఏదో తెలియని మానసిక ప్రశాంతత తగ్గడం లాంటిది, ఇలాంటివన్నీ చూడవలసిన ప్రమేయాలు ఈ మిథున రాశి వాళ్ళకి ఏర్పడుతూ ఉన్నాయి. ఆర్థికంగా కూడా చాలా ఒడిదుడుకులు, పెళ్లి చేయాలనుకున్నా అక్కడ డిలే అవడము, పోస్ట్ పోన్ అవడము, ఇలాంటివన్నీ ఈ మిథున రాశి వాళ్ళు చూడ చూడవలసిన ప్రమేయం ఉంటుంది. విద్యార్థులు కూడా చదువుల పట్ల అశ్రద్ధ చూపించడానికి ఆస్కారాలు ఉంటాయి. ఇవన్నీ కొంచెం నెగిటివిటీ ఎక్కువగా ఉంది కాబట్టి ఈ మిథున రాశి వాళ్ళు తప్పనిసరిగా నవగ్రహాలకి ఇరవై ఏడు ప్రదక్షిణాలు ఓం నమ సూర్యాయ చంద్రాయ మంగళాయ బుధాయ చ గురు శుక్ర శనిభ్యశ్చ రాహువే కేతువే నమః ఈ మంత్రాన్ని మీరు ఖచ్చితంగా ఇరవై ఏడు ప్రదక్షిణాలు చేస్తూ మంత్రం చదువుకుంటూ చేయడానికి ప్రయత్నం చేయండి. అలానే మహాలక్ష్మి ఆరాధన చేయండి. అలానే మృత్యుంజయ మంత్రం చదువుకోవడము, అలానే కాలభైరవేశ్వర మంత్రం చదువుకోవడం, అక్కడ ఆలయానికి వెళ్ళి బూడిద బూడిద గుమ్మడికాయ దీపాన్ని పెట్టి రావడం లాంటిది మీరు చేయండి. ఆ దీపం కూడా నువ్వుల నూనెతోనే మీరు వెలిగించడానికి ప్రయత్నాలు చేసుకోండి. ఎవరైతే ఈ వీడియోని చూస్తున్నారో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో పెట్టడానికి ప్రయత్నం చేయండి. మరియు ఎవరికైతే ఆస్ట్రాలజీ కన్సల్టేషన్ కావాలనుకుంటే డిస్ప్లే అవుతున్న నెంబర్కి నేరుగా కాల్ చేయండి. ప్రాబ్లమ్స్ చెప్పుకోరాదు, డేట్ ఆఫ్ బర్త్ టైమింగ్స్ ఇస్తే చాలండి. సో నేనే మీకు ఎక్స్ప్లెనేషన్ చేస్తాను, క్లారిటీ ఇస్తాను. ఏ ప్రాబ్లం ఉంది, ఏ దశ పీరియడ్ జరుగుతుంది, మీరు ఏ విషయాల్లో ఇబ్బందులు పడుతున్నారు, ఎప్పటి నుంచి బాగుండట్లేదు, ఏ పరిహారాలు చేసుకోవాలి. పరిహారాలు అంటే మీరే కష్టపడి చేసుకోవాలి, అలాంటి పరిహారాలు ఉంటాయి. ఎవరికైతే ఆస్ట్రాలజీ కన్సల్టేషన్ కావాలనుకుంటే డిస్ప్లే అవుతున్న నెంబర్కి నేరుగా కాల్ చేయండి. ఇక ఈ వీడియోని ముక్తాయం చేస్తున్నాను. సర్వే జనం సుఖినో భవంతు. ధన్యవాదములు. జై శ్రీరామ్.